నిన్న టీఆర్ఎస్ నాయకులు ప్రస్తుత జడ్పీ చైర్మన్ గారు పుట్ట మధుకరు మాట్లాడినటువంటి మాటలు వింటే నవ్వస్తా ఉంది. దొంగే దొంగ అనే చందంగా ఉంది. ఇలా ఉసుక కోసం మాట్లాడుతూ ఉన్నాడు, ఉపాధి హామీ కోసం మాట్లాడుతూ ఉన్నాడు, లేదా చేపల కోసం మాట్లాడుతూ ఉన్నాడు. ఇవన్నీ నువ్వు ఉన్నప్పుడు ఏం చేసినావయ్యా అని మేము అడుగుతా ఉన్నాం సూటిగా. నిన్ను ఏం చేసినావు? ధర్మారం చెరువుల చేపలు ఇప్పుడే చచ్చిపోతానయా? మీ టీఆర్ఎస్ నాయకులు చేయబట్టే నీళ్లు లేకుండా పోయినాయి. మీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే వర్షాకాలం ఉండే, ఆ వర్షాకా వర్షాల వల్లే మీ పుణ్యాన, మీ నాయకుని పుణ్యాన, మీ పుణ్యాన ఇవాళ ఉపాధి హామీ హండ్రెడ్ పర్సెంట్ మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకొని ఉంది. మీరు రెండు వందలే ఇచ్చారు మీ ప్రభుత్వంలో. వంద రోజుల నుంచి నూట యాభై రోజులు ఉపాధి హామీ కూలీలకు నూట యాభై రోజులు పెంచారు. అదే కాకుండా ఇసుక లారీలని తాప తాపకు ఇసుక లారీలు అంటాను. నీకున్నటువంటి నీ బిల్డింగ్ కానీ, నీ వెహికల్ కానీ, నీ ఆస్తులు కానీ నువ్వు ఇసుక లారీలతో సంపాదించినవి కాదా అని నేను అడుగుతా ఉన్నా సూటిగా. నువ్వు శ్రీధర్ బాబు దాకా మాట్లాడు కాదు, నాకు సమాధానం చెప్పు. ఎక్కడికి రమ్మంటావు చర్చకు? మంత్రికి రమ్మంటావా? నువ్వు వస్తావా సెన్నర్ కాలనీకి? ఇప్పుడు ఏదో నిద్ర మత్తులా ఉండి నిద్ర నుంచి లేచినట్టు మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు చేసే అన్నీ ప్రజలకు తెలిసే నిన్ను పక్కన పెట్టిర్రు. ఎందుకు పెట్టిర్రు? ఒక్కటేసారికి నిన్ను ప్రజలకు ఒక్కటేసారికి నీ మీద ఎందుకు వ్యతిరేకత వచ్చింది? మరి నువ్వు మంచోనివేనైతే బీసీ బిడ్డవు, నువ్వు అందరికీ న్యాయం చేస్తోనివి. నేను మీ అందరికీ పెద్ద కొడుకుని అన్నావు ఫస్ట్. మీ ఇంట్లో మీ కడుపులో పుట్టిన అనుకోరు, మీ పెద్ద కొడుకుని మీ అందరి కష్టాలు తీరుతా అని ఫస్ట్ ఎమ్మెల్యే గెలిచేటప్పుడు పదే పదే ప్రతి ఊర్లో ఇదే చెప్పినావు. మరి ఇవాళ ఏమైంది నీ పెద్ద కొడుకుతనం? ఏ తల్లిదండ్రులను సాధినావు? ఎవరికి న్యాయం చేసినావు? నీకు నువ్వు సంపాదించుకున్నావు, నీకు నువ్వే సంపాదించుకొని పక్కకు జరిగినావు. తాపకు కాంగ్రెస్ వాళ్ళు ఉసుకే ఓవర్లోడ్ అంటున్నావు. ఓవర్లోడ్ పోయింది నీ నీ హయాంలో. శ్రీధర్ బాబుకి ఏమన్నా ఇసుక లారీలు ఉన్నాయా? నీ లెక్కన ఇసుక లారీలలో కమిషన్ తీసుకున్నాడా? కాబట్టి ఇప్పటికైనా ఈ చౌకబారు మాటలు మాట్లాడు బంద్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదే కాకుండా నీ ప్రభుత్వంలో నువ్వు ఎమ్మెల్యే ఉన్నావు, నువ్వు చైర్మన్ ఉన్నావు, ఓడేట్ల బ్రిడ్జి కట్టిర్రు, ఏమైంది? ఎందుకు నాణ్యత లేదు? కాంట్రాక్టర్లు చెప్తా ఉన్నారు, లీడర్లకు కమిషన్లు అడగోలు తీసుకున్నారు, మరి మేము ఏం చేయమన్నా మాకు వెళ్తలేవని మొత్తుకుంటా ఉన్నారు ఎక్కడ పడితే అక్కడ. మరి అది ఎవరు చేసిర్రు? అది ఎవరి పాపం, ఎవరి పుణ్యం? నీ పుణ్యమే కదా. ఖమ్మంపల్లిలో కూడా కూలింది బ్రిడ్జి నీ పుణ్యాన్నే. ఇది నీ పుణ్యం కాదా? కాళేశ్వరంలో నీళ్లు లేకుంటే ఎందుకు పోయింది మీకు ఆ టీఆర్ఎస్ మీ నాయకుని పుణ్యం, నీ పుణ్యం కాదా?
కాంట్రాక్టర్ల దగ్గర అడ్డగోలు కక్కుర్తిపడు, కక్కుర్తిపడి వాళ్ళని ఇష్టమైనట్టు పనిచేయమంటే వాళ్ళు ఇష్టమైనట్టు చేస్తే ఎక్కడ కూడా నాణ్యత లేదు. నాణ్యత లేకుండా చేసేది మీరు. ఉపాధి హామీ కూలీలను బరాబరి ఇది చేస్తారు. ఇప్పుడు మీరు దాదాపు మా వాళ్ళు నాలుగు నుంచి ఐదు స్కీములు అమలైనాయి. ఇంకా ఏవైనా ఉన్నాయన్నీ కూడా క్రమక్రమంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ కూడా చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ రెడీ ఉన్నారు. రైతు బంధువు కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అంటా ఉన్నారు. బోనస్ అన్నారు, బోనస్ ఐదు వందలు హండ్రెడ్ పర్సెంట్ బోనస్ వచ్చే వర్షాకాల పంటకి ఇస్తామని చెప్తా ఉన్నారు. అప్పుల పాలు చేస్తావు, అన్ని చేస్తావు, నువ్వే మళ్ళా ఈ విధంగా మాట్లాడడం నీకు సంస్కారం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తావు.